ఇక రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు ఇక నిర్వహిస్తుంది, ఇక నిర్వహిస్తుంది అని చెప్పేసి అయితే వాయిదాల మీద వాయిదాలు అయితే పడుకుంటూ వస్తున్నాయి కదా. అయితే గడుగు కట్టడానికి ఒకసారేమో పార్లమెంట్ ఎన్నికలు రావడం, తర్వాత ఈ బీసీ కులగణనకు సంబంధించిన అంశం రావడం, రకరకాల అంశాలతో అయితే వెనుకబడుకుంటూ వచ్చింది. పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కూడా పోరుబాట పట్టిన మాజీ సర్పంచులు వాస్తవానికి గత ప్రభుత్వం నుంచి పెండింగ్లో ఉన్నాయి మాజీ సర్పంచులకు సంబంధించిన బిల్లులు. సో ఏదేమైనా ఏడాదిన్నర గడుస్తుంది కాబట్టి ఇక ఆ ప్రభుత్వం చేయలేకపోయిందనే మన ప్రభుత్వాన్ని అనుకున్నారు కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా పెండింగ్ బిల్లులను అయితే క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతనే ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని మాజీ సర్పంచులు డిమాండ్ చేశారు. అప్పులు చేసి మరీ గ్రామాల్లో అభివృద్ధి పనులు చేశామని, కానీ ప్రభుత్వం ఇప్పటివరకు బిల్లులు చెల్లించకపోవడంపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. శనివారం ఖైరతాబాద్లోని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కార్యాలయం గేట్కు వినతి పత్రాన్ని ముడుపు కట్టి వినూత్న రీతిలో మాజీ సర్పంచులు అయితే నిరసన తెలిపారు. అనంతరం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ సర్పంచులు జేఏసీ నేతలు మాట్లాడుతూ తాము అధికారంలోకి వస్తే బకాయిలు వెంటనే చెల్లిస్తామని రేవంత్ రెడ్డి సర్కారు హామీ ఇచ్చిందని, ప్రభుత్వం వచ్చి 18 నెలలైనా ఒక్క బిల్లు కూడా రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అప్పుల బాధతో కొంతమంది సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారన్నారు. సొంత డబ్బుతో అభివృద్ధి పనులు చేస్తే తమకు బిల్లులు చెల్లించకుండా బడా కాంట్రాక్టర్లకు మాత్రం ఎలా చెల్లిస్తారని ప్రశ్నించారు. 650 కోట్ల మేరకు పెండింగ్ బిల్లులు రావాల్సి ఉందని, 2-3 రోజుల్లో తమకు బకాయిలు చెల్లించాలని, లేని పక్షంలో ఇందిరా పార్క్ వద్ద దీక్షలు చేపడతామని జేఏసీ నేతలు అయితే హెచ్చరించారట. మొత్తానికి మాజీ సర్పంచ్లకు సంబంధించి కూడా కోట్ల రూపాయలు పెండింగ్లు అయితే ఉన్నాయి. సో ఆ బిల్లులు కూడా చెల్లించాల్సిన